YCP అధికార ప్రతినిధి ఉన్నారు కదా సార్ కొంతమంది.
అవునండి, అవును.
సో వాళ్ళకు కొన్ని సజెషన్స్ ఇవ్వండి సార్, మీరు ఎలా మాట్లాడాలి, ఏం చేయాలని చెప్పేసి. వాళ్ళ డిబేట్లు చూస్తే పిచ్చెక్కిపోతుంది.
చెప్పండి సార్, చెప్పండి. భలేవారు, చెప్పండి.
వాళ్ళేమో అంటే టీవీ దగ్గర రారు, ఎక్కడో కూర్చొని ఫోన్ లో మాట్లాడతారు ఆన్లైన్ లో, వాళ్ళ వాయిస్ వినిపించదు.
ఓకే.
ఈ టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళు ముగ్గురు మాట్లాడతారు. వీళ్ళు కొన్ని ఛానళ్ళు ఎందుకు పోతున్నారో అర్థం కావట్లేదు. వాళ్ళు ఉన్న ఇప్పుడు టీవీ యజమాని ఎవరైతే చర్చ పెడుతున్నారో వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు, వీళ్ళ వాయిస్ బయటికి రావట్లేదు.
ఓకే. అంటే మీరు మీరు చెప్పిన మంచి పాయింట్ ఏంటంటే, వీళ్ళు ఎక్కడో ఉండి మాట్లాడితే ఫోన్లలో వీళ్ళ వాయిస్ని సప్రెస్ చేస్తున్నారు ఒకటి.
లిక్కర్ సార్ అవును,
రెండోది, వెళ్ళకూడని ఛానల్లో కూడా ఏడబడితే ఆడికి వెళ్తున్నారు.
ఏడబడతానికి వెళ్తున్నారు. అది అవసరం లేదని అట్లాంటి కొన్ని గమనించి వాళ్ళు ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళు సపోర్ట్ చేస్తే మనం ఎందుకు వెళ్ళాలి, వాళ్ళు ఎలాగా సపోర్ట్ చేస్తున్నారు కదా వాళ్ళకే.
ఓకే.
సో మనం వెళ్ళాల్సిన అవసరం లేదు అక్కడికి.
ఓకే.
మీరు వేరే ప్లాట్ఫామ్ మీద నుంచైనా మన ప్రజలందరికీ చెప్పచ్చు.
అవును
యూట్యూబ్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, ఏదైనా ఛానల్ పెట్టుకోవచ్చు మనం కూడా.
అవును అవును.
వీళ్ళు కొన్ని ఛానల్స్, ఇప్పుడు కొన్ని ఛానల్స్ మన పేరు తీసుకోవచ్చు తీసుకురాదు.
పేర్లు ఎందుకులేండి, పేర్లు అవసరం లేదు.
అయితే నేనేమంటున్నాను, ఆ ఛానల్స్ కి కొంచెం కౌంటర్ టు ఎన్కౌంటర్ పెట్టుకుని తెలంగాణ లాగా వాళ్ళు ఇప్పుడు సాయంత్రం డిబేట్ పెడుతున్నారు, దానిపైన నిజాలు మీరు ఒక యూట్యూబ్ ఛానల్ అన్న పెట్టుకొని సో కౌంటర్ ఎన్కౌంటర్ అప్పుడప్పుడు మీరు కొన్ని చేస్తున్నారు, ఓకే పర్లేదు, కానీ అలా వాళ్ళు కూడా చేయాలి కదా. ఇప్పుడు మీరు
అంటే అక్కడికి వెళ్ళడానికి మేలు ఏంటంటే మనమే ఒక యూట్యూబ్ ఛానల్లో ఎక్కడో మాట్లాడితే అయిపోయింది అంటారు.
అంతే సార్, మంచిది కదా అది. ఇప్పుడు వాళ్ళు ఎలాగో సపోర్ట్ చేయరు మనకు, వాళ్ళు ఎలాగో తప్పులు చేస్తున్నారు.
ఓకే. ఓకే.
ఇప్పుడు ప్రతి ఛానల్ లిక్కర్ కుంభకోణం అని ఇస్తుంది, అది అసలు నిజం తెలియదు, ఏం తెలియదు, ఇంకా సిట్టు విచారణ జరుగుతున్నది.
<laughs> అవునవునా?
అసలు లిక్కర్ కుంభకోణం వేస్తున్నారు ఛానల్ మీరు ఎట్లా పోతున్నారు?